Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పీజీ రామ్మోహన్ గారు. ఈ భాగంలో ఇరవయో అధ్యాయమైన ఆత్మ సంయమనం కంటిన్యూ చేద్దాం. రోజుకి ఎన్నిసార్లు మనం కృంగిపోతూ ఉంటామో, ఎన్నిసార్లు కోపంతో రేగుతూ ఉంటామో గమనిస్తే దడపుట్టక మానదు. ఈ కోపతాపాలు మనకు ఎంతో హానిని కలిగిస్తాయి. నాగరికత అనే మాట దాని వ్యతిరేక అర్థాన్నే మనకు నిరూపిస్తోంది. ఈ నాగరికత బంధంలో మీరు ఎంతగా చిక్కుకుంటారో ప్రశాంతతను సాధించడానికి అంతగా కష్టమవుతుంది. పల్లెసీమల్లో నివసించే వాళ్ళు నగరాల్లో బతికే వాళ్లకన్నా చాలా ప్రశాంతంగా ఉంటారు. మన మనస్సుల్ని మనం అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయడం ఎంతో అవసరం. ఎప్పుడూ విసుక్కుంటూ ఉండే వాళ్ళల్లో, కోపం తెచ్చుకుంటూ ఉండే వాళ్ళల్లో జీర్ణరసాలు ఎక్కువగా స్రవించి వాటి సాంద్రత మరింత ఎక్కువై ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఈ జీర్ణరసాలు నిజానికి ఆమ్లాలు, అంటే యాసిడ్స్. ఈ ఆమ్లాల శక్తి పెరిగేసరికి జీర్ణకోశపు రక్షణ పొరలు ఇవి కరిగించేస్తాయి. జీర్ణకోశంలో అల్సర్లు వస్తాయి. బాధ, నిరాశ కూడా కలుగుతాయి. ఇరిటేషన్లు ఎక్కువగా ఉన్నవాళ్లకే ఈ కడుపులో పుళ్ళు వస్తాయని డాక్టర్లు చెబుతున్నప్పుడు మీరు వినే ఉంటారు. ఈ ఇరిటేషన్స్ గురించి ఆలోచిద్దాం. వంట గ్యాస్కి డబ్బులు ఎక్కడి నుంచి పట్టుకురావాలో అని తల పట్టుకుని కూర్చోవచ్చు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మీ కరెంటు మీటర్ను పరీక్షించడానికి వచ్చిన మనిషి మీ పనులు సాగకుండా నసపెడుతూ ఉండవచ్చు. పోస్టులో దిక్కుమాలిన సర్కులర్లు మనకే ఎందుకు వస్తుంటాయి, వాళ్ల దగ్గర తగలబెట్టుకోవచ్చు కదా వాళ్ళు, మనదాకా ఎందుకు? ఇలాంటి గొడవలన్నీ మీ బుర్రలోకి ఎక్కించుకుని కలత చెందకండి. మీకు మీరే ఈ ప్రశ్న వేసుకోండి. ఇంకో యాభైయో వందో సంవత్సరాల తరువాత ఈ గొడవలకు అర్థం ఏదైనా ఉంటుందా అని. మీ మనస్సు పాడైనప్పుడల్లా, చింత మీకు పట్టుకున్నప్పుడల్లా, కోపతాపాలు, ఉద్రేకాలు, భంగపాట్లు కలిగినప్పుడల్లా ఇలాంటి ఆలోచనే మీరు చెయ్యండి. ఈ గొడవలు, ఈ చింతలన్నీ యాభై ఏళ్ల తరువాత కూడా ఇప్పటి ప్రాధాన్యతనే కలిగి ఉంటాయా? వీటి విలువ ఏమిటి అని. నాగరికత కూడా మన ఓర్పుకి ఓ పరీక్షే. ప్రపంచంలోని అందరూ పోగై మనలోని అసహజమైన మానసిక అలజడులను కలిగిస్తూ ఉంటారు. మన మెదడుల్లో అస్వాభావికమైన తరంగాలని రేకెత్తిస్తూ ఉంటారు. మన మెదడుల్లో తయారయ్యే విద్యుత్తును ఎక్కువ చేస్తూ ఉంటారు. మామూలుగా ప్రశాంతంగా ఆలోచన సాగుతున్నప్పుడు మన మెదడుల్లో ఒక క్రమ పద్ధతిలో ఏ అలజడి లేకుండా ఒకే స్థాయిలో ఈ తరంగాలు బయల్వెడలుతూ ఉంటాయి.
కొన్ని యంత్రాల సహాయంతో డాక్టర్లు మనం కూడా వీటిని గమనించవచ్చు. మానసిక రుగ్మత ఏదైనా ఒక రోగికి ఉన్నదన్న అనుమానం రాగానే డాక్టర్లు చేసే మొదటి పని ఇదే. ఓ పేపర్ రిబ్బన్ మీద ఈ రోగి మెదడు నుంచి వస్తున్న తరంగాలకు అనుగుణంగా తయారయ్యే ఒక గ్రాఫ్ను చిత్రించి ఆ గ్రాఫ్ను పరీక్షిస్తుంటారు. సాధారణ మానవుడి గ్రాఫ్తో పోల్చి ఈ ఈ ఓ జబ్బును ఈ రోగికి నిర్ధారిస్తారు. ఈ తరంగాల ఉద్విగ్నత తగ్గితే మానవుడికి సహజ స్థితి నెలకొంటుందని ప్రాచ్య వైద్యులకు ఎప్పటినుంచో తెలుసు. ఎన్నో తంత్రాల ద్వారా ఓ మానసిక రోగిని మామూలు మనిషిగా వాళ్ళు చేయగలిగి ఉండేవాళ్లు. స్త్రీలకు ప్రత్యేకించి ఋతుక్రమం ఆగిపోతున్న సమయాల్లో మానసిక తరంగాల నిర్మాణ ప్రసార ప్రక్రియల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. శరీరంలో కొన్ని గ్రంథుల్లో నుంచి స్రవించే రసాయనాలు పూర్తిగా ఆగిపోవడం కానీ, దారి మళ్లింపు ద్వారా కానీ కొన్ని శారీరక మార్పులతో పాటు మానసిక ప్రవృత్తిలో కూడా మార్పు చోటు చేసుకోవచ్చు. ఇంకొకళ్ళ మాటలు విని తమ జీవితంలో ఘోరమైన మార్పులు జరగబోతూ ఉన్నాయని కొందరు గోరంతను కొండంతలుగా ఊహించి తీవ్రంగా ఆలోచించి ఆలోచించి నిజం చేసుకుని జీవితాన్ని తమ చేతులతో తామే పాడు చేసుకుంటారు. సరైన అవగాహన ఉంటే ఏ ఉపద్రవాలు జరగవు. హిస్టెక్టమీ ఆపరేషన్ చేయించుకున్న కొందరు స్త్రీల పరిస్థితి ఇంకా దురదృష్టకరంగా ఉంటుంది. స్త్రీలకు బలవంతంగా ఋతుక్రమాన్ని పాడు చేసే ఓ పద్ధతే ఈ ఆపరేషన్. స్త్రీలకు ఏదో జబ్బో మరో బలవంతమైన కారణమో ఉంటే తప్ప ఈ శస్త్రచికిత్స చేయరనుకోండి. కానీ జరిగే ఫలితం ఇంకొక రకంగా పరిణమిస్తుంది. ఆ స్త్రీ మెదడులో ఓ తుఫాను రేగుతుంది. కొంతమందికి మనస్థిమితం కూడా తప్పవచ్చు. తగిన పద్ధతిలో వైద్యము, తగినంత సానుభూతి ఉంటేనే అలాంటి దీనురాళ్లకు స్వస్థత చేకూరుతుంది. శరీరంలో విద్యుత్తు పుడుతూ ఉంటుందని గుర్తించడానికే ఇదంతా చెప్పవలసి వచ్చింది. ఈ శరీరపు యంత్రం నుంచి విద్యుత్తు ఒకే స్థాయిలో స్థిరంగా తయారవుతున్నప్పుడు మనం శాంతంగా ప్రశాంతంగా ఉంటాము. చింతల కోపతాపాల వల్ల ఈ విద్యుత్తులో తేడాలు ఏర్పడినా, మన ప్రశాంతత తాత్కాలికంగా దెబ్బతిన్నా మళ్లీ ఈ విద్యుత్తు సరిగ్గా పునరుద్ధరింపబడుతుందని, మనకు స్వస్థత కలుగుతుందని మనం గ్రహించాలి. మనం మళ్లీ ఒకసారి మన యాభైయో వందో సంవత్సరాల తరువాత కాలం గురించి ఆలోచిద్దాం. మీరు ఎవరికైనా మేలు చేస్తే ఆ మేలు యాభైయో వందో సంవత్సరాల తరువాత కూడా నిలబడే ఉంటుంది. ఇంకొక మనిషి దృక్పథాన్ని మీరు సవ్యపదంలో నిలబెట్టారు కనుక. ఓ మనిషిని మీరు పాడు చేస్తే ఆ వ్యక్తి దృక్పథంలో మార్పు యాభై సంవత్సరాల కాలం తరువాత కూడా పాడయ్యే ఉంటుంది. ఇంకొన్నాళ్లకు మీరు ఎంత మేలు చేస్తే మీకు అంత మేలు జరుగుతుంది. ధర్మ సూక్ష్మం, నిగూఢ జ్ఞానం ఏమిటంటే ఇస్తే తప్ప పుచ్చుకోలేరు అని. మీరు ఇవ్వగలిగింది డబ్బులైనా సరే వాటినే మళ్లీ మీరు స్వీకరించగలుగుతారు.
ఏమి ఇచ్చినా ఏం పుచ్చుకున్నా సమయం వచ్చినప్పుడు ప్రతి దానికి తగిన మూల్యాన్ని చెల్లించవలసి ఉంటుంది. ఈ విషయాన్ని గురించి ఇప్పుడు కాదు, తరువాత ఇంకొక పాఠంలో మనం కర్మ సిద్ధాంతం గురించి చర్చించుకున్నప్పుడు మరింత స్పష్టంగా వివరంగా తెలుసుకుందాం. శాంతంగా ఉండడం మాత్రం మరువకండి. ప్రశాంతత్వాన్ని సాధించడం మరువకండి. మనం వల్లించుకునే ఆంక్షలు, అడ్డం పడే గాడిదల్లాంటి అడ్డంకులు, ఇవన్నీ కొన్ని సంవత్సరాల తరువాత నిజానికి ఏమాత్రం లెక్కలోనికి రావని అర్థం చేసుకోండి. చిన్న చిన్న ముళ్ళు గుచ్చుకున్నట్లుగా వీటిని గ్రహించండి. చిన్న చిన్న చికాకు పుట్టించే విషయాల్లాగే ఇవి మాయమైపోతాయి కొంతకాలానికి. ఈ చిన్ని చిన్న ఇబ్బందులు అవి ఎక్కడ ఉండాలో అక్కడే ఉంచండి. మీ మనస్సులో శాంతి నిండాలంటే, ప్రశాంతత పెంపొందాలంటే ఇదంతా మీరు గుర్తుంచుకోవాల్సిందే. అంతేకాక మీరు చేయాల్సిందల్లా కేవలం ఎరుకతో గాలి పీల్చుకోవడం మాత్రమే. మీ మెదడుకు కావలసినంత ఆక్సిజన్ అందజేయగలిగితే చాలు. ఈ చిన్ని చిన్ని ఇబ్బందులన్నీ యాభై ఏళ్ల తరువాత ఏమాత్రమూ లెక్కకు రావని తెలుసుకోండి. ఈ ప్రస్తుతపు కట్టుబాట్లకు నిజంగా ఎలాంటి ప్రాముఖ్యత లేదని మీకు అర్థమవుతుంది. మనం ఎక్కడికి చేరుతున్నామో అర్థమైందా? మనం ఊహించుకునే ఉపద్రవాలేవి నిజానికి జరుగువని మీకు అర్థమయ్యేలా చేయడానికే. ఏ విషయమో మనల్ని బెదిరిస్తూ ఉంటుంది. ఏదో కీడు వాటిల్లుతుందని మనకు అనిపిస్తూ ఉంటుంది. వెర్రిగా ఆవేశాలతో మనల్ని మనమే భయపెట్టుకుంటాం. నిజంగా మనం ఎక్కడున్నామో తెలియని పరిస్థితుల్లో అల్లల్లాడుతూ ఉంటాం. ఇదంతా అయ్యాక మన భయాలకు అర్థమే లేదని మనకు అర్థమవుతుంది. మనం భయపడ్డవి ఒక్కటీ జరగవు. మనం ఉత్తి పుణ్యానికి భయపడినట్లు అర్థమవుతుంది. ఎంతో ఎడ్రినలిన్ మనలో పనిచేస్తూ మనల్ని ఉరకలెత్తిస్తూ ఉంటుంది. చివరికి నీరసపడిపోతూ బహుశా వణుకుతూ ఉంటాం. ప్రపంచంలో చాలా గొప్పవాళ్లు చెప్పిన మాట ఏమిటంటే, తాము ఎంతో భయపడేవి వాస్తవంలో జరగలేదని, తాము అనవసరంగా వాటి గురించి వర్రీ అయ్యామని, కాలాన్ని వృధా చేసుకున్నామని. మీరు ఇబ్బందులతో ఉంటే మీకు ప్రశాంతత ఎక్కడుంటుంది? మీరు అల్లకల్లోలంతో ఉంటే మీకు శాంతి ఉండే అవకాశమే ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో టెలిపతిక్ సంకేతాలను మీరు గ్రహించే మాట అటుంచి మీరే ఓ రేడియో స్టేషన్ లాగా గోలని, మీ గజిబిజి ఆలోచనల్ని, మీ నిరాశ నిస్పృహల్ని ప్రసారం చేస్తూ ఉంటారు. ఇలాంటి మీ ప్రసారాల వల్ల ఇంకొకరికి అందాల్సిన సంకేతాలు కూడా అందకుండా పోతాయి. కాబట్టి మీకోసం, మీ చుట్టుపక్కల వాళ్ల కోసం కూడా శాంతంగా ప్రశాంతంగా ఉండడం అభ్యాసం చేయాలి. మీకు వస్తున్న చిన్న చిన్న అడ్డంకుల్ని చిన్న చిన్న ప్రతిబంధకాలుగానే భావించాలి. మిమ్మల్ని పరీక్షించేందుకే అవి వస్తున్నాయని మీరు తెలుసుకోవాలి.
ప్రశాంతతను అభ్యసించండి. మీ కష్టాలను సరియైన దృక్పథంతో చూడడాన్ని అభ్యసించండి. ఈ రాత్రికి సినిమాకు వెళ్లకుండా ఉండడం హింసలాగే మీకు అనిపించవచ్చు. పైగా ఈ రోజే ఆ సినిమా నడిచే ఆఖరు రోజు కావడం దుర్భరం. కానీ ఇదే మీ ప్రపంచాన్ని దద్దరిల్లేజేసేంతటి ముఖ్యమైన విషయం మాత్రం కాదు. మీరు జ్ఞానార్జన చేయడమే ముఖ్యం. మీరు అభివృద్ధి చెందడమే ముఖ్యం. ఎంత నేర్చుకుంటే అంత జ్ఞానాన్ని మీతో పాటు ఇంకొక జన్మలోనికి తీసుకుని వెళ్ళవచ్చు. ఎంత ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించుకుంటే దుఃఖపూరితమైన ఈ భూమి మీదకు రావలసిన జన్మల సంఖ్యను అంత గణనీయంగా తగ్గించుకోవచ్చు. మా సలహా ఏమిటంటే సుఖంగా పడుకొని రిలాక్స్ కండి. పడుకొని ఇబ్బంది లేకుండా, ఏ కండరాల్లోనూ టెన్షన్ లేకుండా సర్దుకొని తేలిగ్గా చేతుల్ని కట్టుకొని గాఢంగా క్రమపద్ధతిలో శ్వాసక్రియను నిర్వహించండి. శ్వాసతో పాటు తాదాప్యం చెందే విధంగా శాంతి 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 అని మనసులో అనుకుంటూ ఉండండి. ఈ విధంగా అభ్యసించడాన్ని సాగిస్తూ ఉంటే నిజంగా దైవికంగా మీ మీదకు శాంతి ప్రసరించడాన్ని మీరు గమనించవచ్చు. మళ్లీ అసంబద్ధమైన ఆలోచనలు, అపశృతి ఎప్పుడూ మీ ఆలోచనలో దొర్లకుండా చూసుకోండి. మీ ఆలోచనలు ఎప్పుడూ శాంతి మీద, ప్రశాంతత మీద, సుఖం మీద మాత్రమే పరిభ్రమిస్తూ ఉండాలి. శాంతి కోసం ఆలోచన చేస్తే శాంతే మీకు లభిస్తుంది. సుఖం గురించి మీరు ఆలోచిస్తే సుఖం మీకు లభిస్తుంది. ఈ పాఠాన్ని ముగించే ముందు ఓ మాటని మేము మీకు చెప్పదలిచాం. అందరూ తమకున్న ఇరవై నాలుగు గంటల సమయంలో కేవలం ఓ పది నిమిషాల సమయాన్ని ఈ శాంతి సాధన కోసం కేటాయించుకోగలిగితే ఈ భూమి మీద డాక్టర్లు అందరూ నిరుద్యోగులైపోతారు. వాళ్ళు నయం చేయడానికి భూమి మీద జబ్బులేవి ఉండవు కనుక. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో ఇరవయ్యవ అధ్యాయమైన ఆత్మ సంయమనం పూర్తయింది. రేపటి నుంచి ఇరవై ఒకటవ అధ్యాయమైన టెలిపతి గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.